హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఐశ్వర్యాలు తెచ్చే మార్గశిర కుబేర దీపాన్ని ఎలా పెట్టుకోవాలి, ఈ కుబేర దీపాన్ని సింహద్వారం దగ్గర ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తానండి. ఈ కుబేర దీపం పెట్టుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టే అనమాట. మనం ముందుగా ఒక రాగి ప్లేట్ తీసుకోవాలండి. రాగి ప్లేట్ తీసుకొని మనం ఒక ఐదు బొట్లు పెట్టుకోవాలి. ప్లేట్కి గంధంతో బొట్లు పెట్టుకోవాలండి. సింహద్వారం దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదనమాట. లక్ష్మీదేవి మనకి ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. కుబేర దీపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అమ్మవారు ఇష్టమైన దీపం అనమాట. మనం ఇలా పెట్టుకున్నాం కదా, ఐదు బొట్లు పెట్టుకున్న తర్వాత కుబేర దీపానికి కూడా మనం బొట్లు పెట్టుకోవాలండి. కుబేర దీపానికి కూడా మనం బొట్టు పెట్టుకోవాలి. మనం ఇది సింహద్వారము, మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం తలుపు ఉంటుంది కదండి, ఆ తలుపుకి ఈశాన్య మూలం వెనక వైపు పెట్టుకోవాలన్నమాట. ఐదు బొట్లు పెట్టుకోవాలి. కుంకుమతో కూడా పెట్టుకోవాలి. మనం ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం నూనె పోసుకోవాలి. ఆవు నెయ్యి అంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఆవు నెయ్యితో మనం దీపారాధన చేసుకుందాం. ప్రమిదిలో మనం ఈ కుబేర దీపంలో ఆవు నెయ్యి పోసుకున్నాం. ఆవు నెయ్యి పోసాక మనం ఇలా ఒత్తులు వేసుకోవాలి. నాలుగు ఒత్తులు వేసాను. రెండు ఒత్తులు ఒకటి, రెండు ఒత్తులు ఒకటి, నాలుగు ఒత్తులు వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం పువ్వులు పెట్టుకోవాలండి. చుట్టూతా కుబేర దీపానికి పువ్వులు పెట్టుకోవాలి. ఇప్పుడు చుట్టూతా మన దగ్గర ఏ పువ్వులుంటే ఆ పువ్వులతో మనం ఇలాగా పెట్టుకోవాలి.
ఇలా పువ్వులు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం కుబేర దీపాన్ని అగరవత్తులతో ముట్టించుకోవాలండి. ఎప్పుడైనా ఇలాగా మనం పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు అగరవత్తులతో అగరవత్తులు తీసుకొని ముట్టించుకొని అగరవత్తులతో మనం ముట్టించుకోవాలి. అగరవత్తులతో అగరవత్తులతో మనం ముట్టించుకొని మనం ఇలాగా అగరవత్తుల్ని మనం ఇలాగా చుట్టూ అన్న తర్వాత ఈ అగరవత్తుల్ని దేవుని మందిరంలో మనం పెట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా చేయాలన్నమాట. ఈ కుబేర దీపం ఐశ్వర్యాలు తెచ్చే మార్గశిర మాసంలో ఈ కుబేర దీపాన్ని మనం వెలిగించుకున్నట్టయితే మనకి అష్టైశ్వర్యాలతో పాటు ధనధాన్యాలతో తులతూగుతాం అన్నమాట. ఈ మార్గశిర మాసం మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన మాసం. స్త్రీలు కొన్ని నియమాలు పాటించాలండి. స్త్రీలు ఈ మాసంలో గురువారం నాడు ఇంటిని శుభ్రపరిచి ముగ్గులు వేయాలి. ముగ్గులు వేసి లక్ష్మీ పాదాలు కూడా మనం సింహద్వారం దగ్గర అటు ఇటు లక్ష్మీ పాదాలు కూడా వేయాలన్నమాట. స్త్రీలు ఉదయము గడపకు పసుపు రాసి బొట్టు పెట్టాలండి. ఈ కుబేర దీపాన్ని పెట్టినప్పుడు బొట్టు పెట్టాలి. గడపకు పసుపు రాసి బొట్టు పెట్టవలేను. స్త్రీలు దీపాలు పెట్టాలండి కుబేర దీపాన్ని. అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. కుబేర దీపాన్ని పెట్టాలన్నమాట. భోజనంలో ఈ కుబేర దీపం పెట్టినప్పుడు ఉల్లి వెల్లుల్లి తినకూడదండి. ఒంటిపూట భోజనం చేస్తే చాలా మంచిది. స్త్రీలు ఉదయాన్నే లేచిన తర్వాత మొహం కడుక్కోవాలండి. ఇడిచిన బట్టలు కానీ మాసిన బట్టలు కానీ ముట్టుకోరాదు. ప్రతిరోజు స్త్రీలు నుదుట కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల స్త్రీలకే కాదు ఇంటికి లక్ష్మీ కళ అనేది వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వస్తుందన్నమాట. ఇలాగా ఈ కుబేర దీపాన్ని మనం పెట్టుకోవాలండి. కుబేర దీపాన్ని పెట్టేవాళ్ళు చక్కగా ఇలా చేసుకుంటే గడపకు పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని చక్కగా స్త్రీలు ఆడవాళ్ళందరూ ఈ మార్గశిర మాసాన ఇలాగా లక్ష్మీదేవికి కుబేర దీపం పెడితే లక్ష్మీదేవి కంట అత్యంత ప్రీతికరమైన మాసం అంట ఈ మాసం మార్గశిర మాసం. మీరు కూడా సింహద్వారం దగ్గర తలుపుకి మెయిన్ డోర్ వెనక వైపు చక్కగా ముగ్గు వేసుకొని దాని మీద పసుపు కుంకుమ పెట్టి దాని మీద చక్కగా ఈ రాగి ప్లేట్ని పెట్టుకోవాలండి. ఉత్తగా పెట్టకూడదు. దాని మీద ఒక తమలపాకు పెట్టి తమలపాకు మీద మనం ఇలా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇట్లా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మీరు కూడా ఈ కుబేర దీపాన్ని సింహద్వారం దగ్గర పెట్టుకోండి, చాలా మంచిదనమాట.
ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.